ఎందుకు మేపుతున్నారు మీరు దీన్ని?
మేము పండగ జల్లికట్లు వేసేదానికి.
పండగ కోసం మేపుతున్నారా? మిమ్మల్ని ఏమందా ఇది?
మమ్మల్ని ఏమందో.
నమస్తేనా, మీ పేరేమి?
నా పేరు నరసింహారెడ్డి, గోకులాపురం.
ఏ ఊరునా మీది? ఈ ఎద్దుని ఎక్కడ పట్టారనా?
ఏటా మా చిన్నాయన దగ్గర రూపసనారెడ్డి.
ఎప్పుడు పట్టారనా దీన్ని?
ఎప్పుడు నాలుగేళ్ళు అవుతుందబ్బా.
ఎంత ఇచ్చి పట్టారనా ఈ ఎద్దుని?
అప్పుడు ముప్పై వేలు ఇచ్చి పట్టుకొచ్చిన.
ఇప్పుడు ఈ ఎద్దుని పండగ వదులుతారా?
వదులుతాం.
ఇప్పుడు ఇప్పుడు వరకు ఈ ఎద్దుని ఎన్ని చోట్ల వదిలేరనా?
ఇది పట్టుకొచ్చినప్పటి నుంచి ఒక పదహైదు చోట్ల నాకు ఉన్నారు.
అవునా? మీకు ఈ ఎద్దు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే ఏ ఊరు చెప్తారనా?
అనుప్పల్లి, అనుప్పల్లి పాతగుంట.
అనుపల్లె. అనుపల్లి పాతగుంటలో బాగా వచ్చిందా? ఇప్పుడు ఈ ఎద్దుని ఒకవేళ ఎవరికైనా కావాలని అడిగితే మీరు ఇస్తారన్నా?
మనం మేము అనుకున్న రేటుకి వస్తే ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారా? ఈ ఎద్దుకి మీరు ఏదైనా పేరు ఏదైనా పెట్టారా?
పెట్టున్నాం.
ఏం పేరన్నా ఎద్దు పేరు?
సూర్యపుత్ర.
ఎద్దు పేరు సూర్యపుత్రనా? ఇప్పుడు దీన్ని డైలీ మేపేది ఎవరునా?
మా అమ్మ మా నాయన మేపుతారు.
దీనికి ఫుడ్ ఏదేం పెడతారనా?
పెసలపొట్టు, తవుడు, తర్వాత కసుము మొక్కేస్తాము. కసుము ఉన్నది, చిన్ని తీగలు. ఇవ్వండి.
ఓకేనా. దీనికి మడక ఏదైనా నేర్పించారా?
లేదు లేదా.
పండగ కోసమే మేపుతున్నారు.
అవును.
ఎవరైనా అడిగితే ఇస్తారు. ఈ ఎద్దుకి ఒక మంత్కి మీరు పెట్టే ఫుడ్కి కాస్ట్ ఎంత అవుతుందన్నా?
నాలుగైదు వేలు దాకా.
నెలకి నాలుగైదు వేలు పెడతారు. దీనివల్ల మీకు లాభం అంటే ఏం చెప్తారన్నా?
లాభం అంటే ఏం లేదు, పండగ వదులుకుంటే పేరు వస్తుంది అనేసి అంతే అంతే.
పండగ ఎంజాయ్మెంట్ కోసం. ఈ ఎద్దుకి మీరు ఇంతవరకు పలక కానీ టవల్ కానీ ఏదైనా కట్టారా?
పలక కట్టినాం, పలక కట్టినాం, టవల్ కట్టినాం.
పలక కట్టారా? ఏ పలకలు కడతారన్నా మీరు ఎక్కువ
నేను ఒకసారి ఆంజనేయ స్వామి పలక కట్టినాను, ఒకసారి వెంకటేశ్వర స్వామి పలక కట్టినాను.
దీంట్లో?
అంటే ఇంటికాడ మమ్మల్ని అయితే ఎవరిని ఏమందో, అలా బయట పోతే కొంచెం అట్ట ఇటు ఉన్నా కూడా బాగా పోతుంది.
ఓకేనా. మీ దగ్గర ఇది ఒక్కటేనా, ఇంకా ఏదన్నా ఉన్నాయా?
ఇంతకు ముందు ఒకటి ఉండింది, ఎర్రది ఉండింది. అది పూల పండగ రోజు ఖాళీ దిగిపోయి వాళ్ళ అమ్మే.
అన్నా, ఇది పండగల్లో చాలా పెగ్గు చేస్తూ ఉంటుంది, నేను చూశాను. మీరు ఏం చెప్తారు నా దాని గురించి అడిగితే?
ఇది కుండంతసేపు అయితే ఎవరిని ఏమందో, ఒక్కసారి ఒక ఊర్లో జల్లికట్టుకు పోయి అక్కడ మట్టి చూసిందంటే, ఎర్రమట్టి చూసిందంటే అప్పుడు అయితే దీన్ని అయితే ఎవరు పట్టలేము కూడా పట్టలేము మేము. ఒక్కోసారి వ్యాన్ కూడా కట్టుకొని లాక్కొని పోయే పరిస్థితి వస్తుంది. ఎట్లా మళ్ళీ అట్లా కుచ్చి కుచ్చి లేపేస్తుంది. మన కర్ణాటకలో కుచ్చుల పండుగ చేస్తారు, ఆ విధంగా బిహేవ్ చేస్తుంది.
అవునవును. ఓకేనా. దీనికి పలక కట్టేటప్పుడు కూడా మీరు పడేసి పెట్టి కడతా ఉంటారు ఒక్కోసారి, నేను చూశాను. దానివల్ల అంత కసిరి అంటే ఏంటి?
ఇది పుట్టుకతోనే వచ్చేసింది దీనికి ఆ పెగ్గి, ఆ జంపు, ఆ పౌరుషం అనేది.
అంటే పుట్టకతోనే వచ్చిందంటారు.
అవును
ఇప్పటివరకు దీన్ని వదిలినారంటారు కదా, ఏదన్నా ఒక ఊర్లో దీన్ని వదిలిన వీడియో చూపిస్తారా?
అవును, చూపిస్తాను.
ఏ ఊరు?
వేపకుప్పం ఉంది, అనుప్పల్లి ఉంది, తర్వాత పాతగుంట ఉంది, చూపిస్తాను. చానంబట్లు ఉంది.
చానంపట్ల కూడా వేశారా?
అవును.
Thanks నా ఇంటర్వ్యూ ఇచ్చిన దానికి.
ఓకే, thanks బా.
చూస్తున్నారు కదా, ఇదైతే గోకులపురం నరసింహారెడ్డి సూర్యపుత్ర ఎద్దు ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అయింది. ఈ ఎద్దు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.